హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈజీ స్నాక్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్లో కానీ ఎందులోనైనా తినగలిగే ఒక డిష్ అండి ఇది, పన్నీర్ ఫ్రై. అంటే నేను జిమ్లో జాయిన్ అయ్యానని చెప్పాను కదా, నేను చాలా ఓవర్ వెయిట్ ఉన్నానండి. దానికి తోడు నాకు స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉంది, బ్యాక్ ఇంజురీ ఉంది. అందువల్ల నేను ఎక్కువ ఎక్సర్సైజ్లు ఏం చేయలేను. అందుకే మీకు వీడియోలు పెట్టట్లేదు జిమ్వి. నాకు ఏమైనా రిజల్ట్ వస్తే మటుకు నేను కంపల్సరీగా పెడతానండి మీకు. అంటే ఇన్ని రోజులు నేను బ్యాక్ పెయిన్ వల్ల నేను ఏమి వాకింగ్ అది చేయలేకపోయేదాన్ని. అందుకే ఒక కోచ్ ద్వారా చేయగలిగితే కొంచెం నాకు ఏమైనా బెటర్మెంట్ ఉంటుందేమో అని చూస్తున్నాను. అందుకే జాయిన్ అయ్యానండి. అందులో రోజు జిమ్ తర్వాత 4 ఎగ్ వైట్స్ తినమన్నారు. ఒకవేళ తినలేని రోజు అయితే సాటర్డే అలాగైతే పన్నీర్ తినమన్నారు. ప్లెయిన్ పన్నీర్ తినలేక ఇలాగా నేను ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా టేస్ట్గా ఉంది. కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, అంటే చిన్న సాల్ట్ వేసాను, పన్నీర్ ఒకవేళ అంటుకుంటుందేమో అనేసి. ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కలు క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా వేయించుకోవాలండి. మీకు ఎంత ఎర్రగా కావాలో అంత ఎర్రగా వేయించుకుంటే సరిపోద్ది, ఎక్కువ వేయించుకోకపోయినా బాగానే ఉంటుందండి. వేగిన తర్వాత వెల్లుల్లి కారము వేసి దించేసుకోవడమేనండి చిన్న మిరియాల పొడిని. ఒకవేళ వెల్లుల్లి కారం ఇష్టం లేని వారు చిన్న మిరియాల పొడి వేసుకుంటే సరిపోద్ది. లేదు వెల్లుల్లి కారం ఇష్టపడే వాళ్ళు వెల్లుల్లి కారం కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను వెల్లుల్లి కారం అయితే ఎండుమిరపకాయలతో చేశానండి, అంటే కారం పొడితో చేయలేదు, ఎండుమిరపకాయలతో చేశాను. అందువల్ల నేను ప్రతి దాంట్లోనే వేస్తున్నానండి, పన్నీర్లో కానీ లేదంటే వేపుళ్ళు ఏదైనా షాలో ఫ్రై చేసుకున్న కాయగూరలు ఏమైనా ఉంటాయి కదండి, వాటిలో కానీ ఎందులోనైనా వేసేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ తినడానికి. ఒకసారి ట్రై చేసి చూడండి. వెల్లుల్లి కారం రెసిపీ కూడా పెడతాను తొందరలో, అప్పుడు ట్రై చేసిద్దరు. కానీ మీరు మామూలుగా కూడా మిరియాల పొడి వేసుకుని కూడా వేపుకోవచ్చండి. ఇది నైట్ డిన్నర్ స్కిప్ చేయాలనుకున్నా కూడా తినొచ్చండి. ఇది వేపుకొని ఇలాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తినొచ్చు, లంచ్లో పప్పుతో నంచుకోవచ్చు, చాలా బాగుంటుందండి. కొంచెం ఇలాగా పన్నీర్ వేగిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఇది కొంచెం వేగ దించేసుకోవడమేనండి. నాకు ఇప్పటికీ 113 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. చాలా చాలా సంతోషంగా ఉంది. నాకు 113 మంది సబ్స్క్రైబర్స్ వస్తారని నేను మామూలు పిల్లల గురించి స్టార్ట్ చేసిన ఛానల్ అండి ఇది. దానికి ఇంతమంది సపోర్ట్ చేశారంటే చాలా సంతోషంగా ఉంది. ఒకవేళ నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు ఇంకా మంచి మంచి వీడియోలు ఇవ్వడానికి ట్రై చేస్తాను. అంతేనండి. సింపుల్గా మీకు సిమ్ హైలో పెట్టుకొని వేపించుకోవచ్చండి. 2 మినిట్స్లో అయిపోద్ది, ఎక్కువ టైం కూడా పట్టదండి మీకు. పన్నీర్ నేను ఇంట్లోనే చేసుకున్నానండి. ఒకవేళ ఇంట్లో చేసుకోలేకపోతే షాప్లో కొనుక్కోవచ్చు.
నేను ఇంట్లో ఫ్యాట్ లేని పాలతో లో ఫ్యాట్ మిల్క్తో చేస్తుంటాను. బయట కూడా అమ్ముతారు, లో ఫ్యాట్ పనీర్ కూడా అమ్ముతారు. లేదంటే ఫ్యాట్ మలాయి పనీర్ కూడా అమ్ముతారు. మలాయి పనీర్ చాలా టేస్ట్గా వస్తుందండి. కానీ క్యాలరీస్ ఎక్కువ ఉంటాయని నేను లో ఫ్యాట్ పనీరే తింటాను. మీరు కూడా ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇంక ఇలా వేగితే సరిపోద్దండి. మీకు కావాలనుకుంటే ఇంకొద్ది ఎర్రగా వేపుకోవచ్చు. నేను చాలా రోజులు అయిందండి పాత వీడియోలు అప్లోడ్ చేయడానికి అవ్వడం లేదు నాకు, అందుకని లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. నేను వారంలో 3-4 రోజులు ఇలా పన్నీర్ చేసుకొని తింటాను. మిగతా రోజులు నాన్ వెజ్ తినే రోజుల్లో ఎగ్స్ బాయిల్ చేసుకొని 3 ఎగ్ వైట్స్ తింటున్నానండి. ఓవర్ నైట్ ఓట్స్ తింటున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో. ఒక్కోసారి వేరే ఏమైనా తింటాను బ్రేక్ఫాస్ట్లో, పెసరట్టు కానీ అలాగే ఏమైనా. ప్రోటీన్ ఎక్కువ తీసుకోమని చెప్పారు, కానీ తినలేమండి అలాగంత ప్రోటీన్లు. ఇది నాకు మా అమ్మాయికి ఇద్దరికి అండి, నా ఒకదానికి కాదు ఇది. ఇంత తినలేమండి. 100 గ్రామ్స్ పన్నీర్ తీసుకుంటే సరిపోద్ది మనకి. ఇంత పన్నీరు ఒకరం తినలేము. ఇది 200 గ్రామ్స్ ఉంటుందండి ఇది పన్నీరు. కొంచెం మిరియాల పొడి వేసాను, మిరియాల పొడి ఒకటి నచ్చేవాళ్ళు ఉట్టి మిరియాల పొడి వేసుకొని వేపుకున్న బాగానే ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది పన్నీర్ అలాగా. లేదంటే పన్నీర్ చేసుకునేటప్పుడే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అవి వేసుకోవచ్చు, ఆరగానో చిల్లీ ఫ్లేక్స్ అవి కూడా వేసుకోవచ్చు. ఈసారి నేను పన్నీర్ వీడియో కూడా పెడతానండి, ఇంట్లో ఎలా చేసుకుంటున్నాను. ఇది వెల్లుల్లి కారం అండి. ఇందులో ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ కొట్టుకున్నానండి నేను. మీకు నచ్చితే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ మా పాపకి ఎలర్జీ ఉంది ఎండు కొబ్బరితోటి, అందుకని చెప్పి నేను ఎండు కొబ్బరి వేయట్లేదు. ఇది అన్నిట్లోకి పనిచేస్తుందండి. గుడ్డులో పనిచేస్తుంది, పాలకూరలో పనిచేస్తుంది, తోటకూర, బీరకాయ ఎందులోనైనా వేసుకోవచ్చు అండి. అరటికాయ, ఏ కాయగూరలోనైనా వేసుకోవచ్చు. వెల్లుల్లి కారం ఒకసారి చేసి ఉంచుకున్నామంటే ఒక వారం రోజులు నిల్వ ఉంటుందండి, పాడవదు. మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, సింపుల్ అండి. మీకు మీ రుచికి తగ్గట్టుగా కారం మేనేజ్ చేసుకోండి. ఎక్కువ కారం తినేవాళ్ళు స్పైసీగా చేసుకోవచ్చు, తక్కువ కారం తినేవాళ్ళు తక్కువ కారం వేసుకోవాలి. అంతేనండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thanks అండి వీడియో చూసినందుకు. ఇదే నా బ్రేక్ఫాస్ట్ అండి ఈరోజు.